గాంజా కోసం పలువేరు ఇన్స్పెక్టర్ ఎస్ఐ వాళ్ళ సిబ్బంది ప్రత్యేకమైన సమాచారం ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ డెవలప్ చేయడం డెవలప్ చేయడం జరిగింది అందులో భాగంగా నలుగురు వ్యక్తులు నరస్ట్ చేయడం జరిగింది రాజేంద్ర మోహన్ మంజునాథ మరి ఇంకా వాళ్ళ నేటివ్ గోబాయిని మొత్తం నలుగురు నరస్ట్ చేయడం జరిగింది ఈ రాజేంద్ర అనే వ్యక్తి విశాఖపట్నంపై చిత్రపల్లంలో వాళ్ళ దగ్గర నుంచి గాంజా కొడుకుని వచ్చి ఇక్కడ అమ్మి బిజినెస్ చేస్తున్నా అని చెప్పి తెలిసింది మొత్తం దాన్ని ఎవరు అమ్మారు అట్లాగే దాన్ని ఎవరు వినియోగిస్తారు అందరు లబ్ధిదాకా ఇంటికి వెళ్ళి మొత్తం అందరినీ ఐడెంటిఫై చేసి కన్జూమర్స్కు కౌన్సిలింగ్ ఇచ్చి మిగిలిన అందరినీ కూడా చట్టపరం యాక్షన్ ఈ ఈరోజు వాళ్ళ దగ్గర నుంచి నాలుగు కేజీల గాంజాను రిసీజ్ చేయడం జరిగింది దీనిపైన ఇంకా తొద్దుపరి విచారణ ఎవరు గ్రౌండ్ లెవెల్లో ఎక్కడి దగ్గర ముందు అందరికీ విచారణ గుర్తిని ఒకసారి తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ ప్రత్యేక టీం అంటూ లేరు ఎవరికి వాళ్ళే రాజా ఈజీ ఎండింగ్ అనుకోండి ఎవరికి వాళ్ళే వెళ్ళి తెచ్చుకుంటారు వైజాగ్ నుంచి తెచ్చుకుంటారనిచ్చారు అక్కడ కూడా అసలు ఆ చిత్రపల్లిలో ఎవరు ఇంకైతే అక్కడ కూడా ఫ్రెండ్ వర్డ్ బ్యాక్ వర్డ్స్ అన్నీ కూడా వెలిగించడానికి ప్రయత్నం చేస్తాము ఈ సమాచారాన్ని గుర్తిగా వేరే అందరితోనూ షేర్ చేసుకొని దీనికి ఎవరో అయితే ఇంకప్పుడు అందరినీ కూడా వెళ్ళియడానికి ట్రై చేస్తాము కదా మీకు కంజూమర్స్ని ఎవరైతే ఐడెంటిఫై చేసి ఆ కన్యూమర్స్కు కౌన్సిలింగ్ ఇస్తాము కన్జూమర్ డిహైడ్రేషన్ సెంటర్స్ కానీ ఇంకో సెంటర్స్ కానీ పెట్టేసి అలవాటు మార్పించబోతే సో ఇది అందరి సామాజిక బాధ్యత మీడియా ప్రెస్ పోలీస్ పబ్లిక్ ఈ ఈ గ్రౌండ్ లెవెల్లో ప్రతి ఒక్కరూ దానిలో అవేర్నెస్ క్రియేట్ చేయకపోతే పోలీస్ పట్టుకోవచ్చు చేయొచ్చు బట్ కామన్ పబ్లిక్ పిల్లల మీద తల్లిదండ్రులు స్కూల్లో విద్యార్థులు హాస్టల్లో పిల్లల మీద వార్డర్స్ ఎవరికి వాళ్ళు కొద్దిగా వేగ బాండ్స్ అన్ని హైంటిఫ్ చేసి కరెక్ట్గా సమాచారం పెట్టుకొని కొంచెం కౌన్సిలింగ్ సెంటర్స్ పెట్టుకొని పెట్టుకుంటే డెఫినెట్గా దీన్ని అన్ని లెవెల్లో సక్సెస్ చేయడం జరుగుతుంది డెఫినెట్గా మేమైతే ఎవరైతే ట్రాన్స్పోర్టర్స్ ఉన్నారో ఎవరైతే అమ్మే వాళ్ళు ఉన్నారో అందరిపైనా కూడా సరైన నిఘా పెట్టుకొని వాళ్ళ మీద కఠిన తీసుకుంటాం ఒక్కసారి ఎందుకంటే యాక్చువల్గా నాకు ఇంతవరకు ఎప్పుడు ఇన్ఫర్మేషన్ అవ్వలేదు మిగిలిన ఫ్రెండ్స్ నిజమేనా అది ఓకే గుడ్ థ్యాంక్ యూ స్పందిస్తాము మనకు మీడియా అండ్ ఫ్రెష్ ఒక గ్రూప్ ఉంది మీ నోటీస్కి వస్తేనే ఆ దాంట్లో గ్రూప్లో పెడితే ఏదైనా ఎనీ ఇల్లీగల్ యాక్టివిటీ ఎనీ ఇది మీరు పొద్దున్న వెళ్ళి ఈవినింగ్ అడగచ్చు ఏం ఏమైంది అని వెంటనే రెస్పాండ్ అవుతాం కదా ఇప్పుడు ఇప్పటికప్పుడు కమ్యూనికేషన్ ఉన్నాం ఎప్పుడోసారి ఇట్లా కన్సర్ కాకుండా ఇప్పటికప్పుడు కమ్యూనికేషన్లో ఉందాం డెఫినెట్గా మీరు ఇచ్చే పైన త్వరగా స్పందిస్తాము డెఫినెట్గా పోలీస్ యాక్షన్ ఉంటుంది దానివల్ల పబ్లిక్ కూడా కొంచెం హ్యాపీ ఫీల్ అవుతారు కాబట్టి మీకు వచ్చే సమాజం ఏదైనా సరే మాకు ఇవ్వడం జస్ట్